ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు.
ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
చంద్రబాబు నాయుడు గారు, మీకు సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము, మీ పార్టీ తాలూకు సిద్ధాంతం ఇదేనా? మీ పార్టీ తాలూకు విధానం ఇదేనా? మీరు మీ నాయకులకి నేర్పించినటువంటి నీతి ఇదేనా? నిన్న కాక మొన్న మహిళలపైన ఎవరైనా దాడులు చేసినా, అశ్లీలంగా బిహేవ్ చేసినా, అమానుషంగా సరే వారిపైన దాడులు చేస్తే రేపంటూ వారికి ఉండదు అని హెచ్చరించారు కదా. ఈరోజు మీ జిల్లా ముఖ్యమంత్రిగా ఉన్న మీ జిల్లా ఆడపడుచుకి నగిరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ గారు ఎంత అసభ్యకరమైనటువంటి పదజాలాలతో దూషిస్తూ ఉన్నారు రోజమ్మని, ఎలా ఆమె పైన నిందలు వేస్తూ ఉన్నారు, ఆమె ఆత్మగౌరవం దెబ్బతినేలా ఎలా వ్యక్తిత్వ హననం చేస్తూ ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు కదా. మరి దీనిపైన మీరు ఏం స్టాండ్ తీసుకోబోతున్నారు? మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మీరు మాకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదండి, ప్రజలకి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు. అంటే సినిమాల్లో నటించే వారు ఎవ్వరు కూడా రాజకీయాలు చేయకూడదా? చేస్తే వారిపైన ఈ మాదిరిగానే మీరు దాడులు చేస్తూ నిందలు వేస్తారా? గతంలో కూడా రాజమండ్రి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు ఎంత అసభ్యకరంగా మాట్లాడారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా డైమండ్ రాణి అంటూ హేళన చేశారో మీరు ఇవన్నీ సమర్థిస్తూ ఉన్నారా? అసలు వ్యక్తిగత హననం చేసే హక్కు మీకు ఎవరిచ్చారండి? ఈరోజు మీ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు సమర్థిస్తున్నారా? సమర్థిస్తే మీ పార్టీ తాలూకా సిద్ధాంతం ఇది, మీ పార్టీ తాలూకా విధానం ఇదని కానీ మీరు ఒప్పుకుంటున్నారా? మీరు దాన్ని ప్రకటిస్తారా? ప్రకటించగలరా? ధైర్యం ఉంటే ప్రకటించండి, ధైర్యం ఉంటే ప్రదర్శించండి. అంటే మా పార్టీలో మహిళలకు ఇచ్చినటువంటి గౌరవం ఇదే, మహి మేము ఇదే, మా సిద్ధాంతం ఇదే అని మీరు ప్రకటించండి. లేదంటే తక్షణమే గాలి భానుప్రకాష్ గారు రోజమ్మ గారికి క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.